మనం పుట్టినప్పుడు మనల్ని ఎవరు వచ్చి చూశారో మనకు తెలియదు. మనం మరణించాక మనల్ని ఎవరు చూడటానికి వస్తారో కూడా మనకు తెలియదు. కాబట్టి మనం బ్రతికి ఉన్నప్పుడు మనతో ఉన్న వాళ్ళను మనసారా ప్రేమించండి. నాకు ద్రోహం చేసిన వాళ్ళకి కూడా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే మీలాంటి వాళ్ళని కలుసుకోలేకపోతే నాకు జీవితం అంటే ఏంటో తెలిసి వచ్చేది కాదు. నీ గొప్పదనం ఖరీదైన బట్టలలో, ఖరీదైన బైకులలో కాదు. నీ పేరు చెప్పగానే ఎంతమంది ముఖాలలో చిరునవ్వులు కనిపిస్తాయో అది నిజమైన గొప్పతనం. బాగుండడం అంటే బాగా ఆస్తి ఉండటమో లేక బాగా సంపాదించే ఉద్యోగం ఉండటమో కాదు. నవ్వుతూ ఉండడం, నలుగురితో ఉండటం.
నిన్ను అవమానించేవాడు ఎంత గొప్పవాడైనా అసలు వదిలిపెట్టకు. తగిన గుణపాఠం చెప్పు. ఎందుకంటే నిన్ను బాధపెట్టి అవమానించే హక్కు ఎవరికీ లేదు. నోటికి ఏదొస్తే అది మాట్లాడే వాళ్ళతో దూరంగా ఉండటమే మంచిది. ఎందుకంటే అటువంటి వారు ఎన్నాళ్ళ బంధాన్నైనా ఒక్క మాటతో తెంచేయగలరు. జీవితం నాకు నేర్పింది దేనికి ఎదురు చూడవద్దని, ముందుకు సాగిపొమ్మని, ఎవరి మీద ఆధారపడవద్దని, ఆత్మవిశ్వాసమే నీ ఆయుధమని, నీకు నువ్వే తోడని, ఎదుటివారికి నీడగా ఉండమని. ఒకరిని మనస్ఫూర్తిగా ప్రేమించడం మొదలు పెడితే ఆ ప్రేమ చివరి శ్వాస వదిలే వరకు అలాగే ఉంటుంది. మరణం మనిషికి మాత్రమే, ప్రేమకు మరణం లేదు. ఒకసారి మూడు ముళ్ళు పడ్డాక ఏ ఆడపిల్ల అయినా సరే తన భర్త దగ్గర నుండి ఆస్తులు అంతస్తులు కోరుకోదు. ఐదు నిమిషాలు తనతో ప్రేమతో మాట్లాడినా చాలు అనుకుంటుంది. బిల్ గేట్స్ లక్ష్మీ పూజ చెయ్యడు కానీ ధనవంతుడు. శ్రమను నమ్ముకోవాలి, అదృష్టాన్ని కాదు. దేవుడిని నమ్మండి కానీ మొత్తం ఆధారపడకండి. నీళ్ళ కోసం చెరువు దగ్గరకు, పాల కోసం ఆవు దగ్గరకు వెళ్ళాలి. పాల కోసం చెరువు దగ్గరకు వెళ్తే ప్రయోజనం ఉండదు. నీళ్ళ కోసం ఆవు దగ్గరకు వెళితే ప్రయోజనం ఉండదు. అలాగే విలువ తెలియని మనుషుల దగ్గరకు విలువను ఆశించి వెళ్ళకూడదు. ఆ విలువలు దక్కకపోగా నిరాశ మిగులుతుంది. ఎవరికో నచ్చినట్లు నువ్వు బ్రతికితే నీ జీవితమంతా నటించాల్సి వస్తుంది. అదే నీకు నచ్చినట్లు బ్రతికితే నీ జీవితం ఆనందంగా ఉంటుంది.
డబ్బు సంపాదించమని చెబుతుంది. కాలం ఆగకుండా పరిగెత్తమని చెబుతుంది. లక్ష్యం కష్టమైనా చేరమని చెబుతుంది. నమ్మకం వీటన్నిటికీ నేనున్నానని భరోసా ఇస్తుంది. కష్టాల్ని ఎదురించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడు జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం.
జీవితంలో మనం ఏమీ చేయలేని రోజులు రెండే. ఒకటి నిన్నటి రోజు, మరొకటి రేపటి రోజు. ఏం చేయాలన్నా మిగిలింది ఈ రోజే. నవ్వండి, నవ్వించండి, ప్రేమని పంచండి, అనుభూతిని ఆస్వాదించండి, ముఖ్యంగా జీవించండి. జీవితంలో మనకు ఎదురయ్యే ఏ వ్యక్తిని మనం చిన్న చూపు చూడకూడదు. ఎందుకంటే వాళ్ళు జీవితంలో మనకు మరోసారి ఎదురు పడవచ్చు. అప్పుడు వారు మనకన్నా గొప్ప స్థాయిలో ఉంటే మనమే తలదించుకోవాల్సి వస్తుంది. కొన్ని ప్రశ్నలకు నిశ్శబ్దమే సరైన సమాధానం. కొన్ని సందర్భాలలో చిరునవ్వే సరైన స్పందన. ప్రతి మనిషి కొన్ని అలవాట్లకు బానిస అయినట్టు ప్రతి మనసు కొన్ని మనసులకు బానిస అవుతుంది. ఆ మనసు దూరంగా ఉన్నా, కనిపించకపోయినా, మాట్లాడకపోయినా ఆ మనసులోనే వేదన చెందుతూ ఉంటుంది.